రాష్ట్ర వ్యాప్తంగా శనివారం జరిగిన నీటి సంఘం ఎన్నికలలో కూటమి సభ్యులు వంద శాతం గెలిచారని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం సాయంత్రం పిఠాపురంలోని పార్టీ కార్యాలయం వద్ద నియోజకవర్గంలో గెలిచిన నీటి సంఘం అధ్యక్షులను సన్మానించారు. గెలిచిన అభ్యర్థులంతా రైతుల వెన్నంటే ఉండి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్నారు.
ఎలక్షన్లు ఎప్పుడు లేవు, అంతా నామినేటెడే. కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా నీటి సంఘాల ఎలక్షన్లు ఈరోజు పెట్టడం జరిగింది. ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నూటికి నూరు శాతం రాష్ట్ర వ్యాప్తంగా గెలవడం జరిగింది. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో కూడా కూటమి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సంబంధించి మూడు పార్టీలు కూడా ఘన విజయం సాధించాయి. తెలుగుదేశం ప్రెసిడెంట్ ఉన్న చేట Janasena vice president, Janasena president ఉన్న చోట తెలుగుదేశం వైస్ ప్రెసిడెంట్, అలాగే బీజేపీ ఉన్న చోట తెలుగుదేశం వచ్చి జనసేన వచ్చి వైస్ ప్రెసిడెంట్. ఆ విధంగా ఒకే మాట మీద నిలబడి నీటి సంఘాలు గెలవడం జరిగింది. ఎప్పుడు కూడా నేను గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా రైతుల పక్షాన్నే పోరాడాం. మొత్తం నా పొలిటికల్ కెరీర్ జీవితంలో డెబ్బై శాతం రైతు గురించే పోరాడాం. దేని గురించి అంటే ఆధునీకరణ కోసం పోరాడాం. ఆధునీకరణ మొదటి ఫేజ్ డెబ్బై ఎనిమిది శాతం తెలుగుదేశం పార్టీ హయాంలో కట్టి ఈవేళ స్లూయిస్లన్నీ నిర్మాణం చేసి రైతులు వాలంక లేకుండా మరి ఈరోజు నీటి సరఫరా చేసిన పేరు తెలుగుదేశం పార్టీ. అలాగే ఎండిపోతున్న పొలాలకి పురుషోత్తపట్నం తీసుకొచ్చి మొత్తం నియోజకవర్గం అంతా సస్యశ్యామలం చేసింది కూడా తెలుగుదేశం పార్టీ. తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడాక పవన్ కళ్యాణ్ గారు మేము కూడా ఇక్కడ ఏలేరు ఆధునీకరణ ఇది వరకు తెలుగుదేశం పార్టీ ఏదైతే నిధులు తెచ్చి శంకుస్థాపన తెచ్చింది దాన్ని జగన్మోహన్ రెడ్డి ఆపేశాడో దాన్ని తిరిగి ప్రారంభిస్తామని చెప్పి ఇక్కడ మాట ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభిస్తాం. ఇప్పుడు గెలిచిన కూటమిలో ఉన్న మూడు పార్టీలకు సంబంధించిన నీటి సంఘాల ప్రెసిడెంట్లు కానీ మెంబర్లు కానీ అందరూ కూడా రైతుకి వెన్నంటి ఉండాలి, రైతు కష్టాల్లో ఉండాలి, రైతుకు ఏ విధమైన ఇబ్బంది వచ్చినా మనం ముందుండాలి. ఆ విధంగా మనం రైతుల కుటుంబంలో ఒక సభ్యుల్లాగా మనందరం కూడా కలిసిమెలిసి ముందుకెళ్లి రెండు పంటలు సస్యశ్యామలంగా పుష్కలంగా పండే బాధ్యత ఈ కొత్త నీటి సంఘ కార్యవర్గం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మంచి నీటి సంఘం కార్యవర్గాలు ఎన్నుకున్న పిఠాపురం నియోజకవర్గ రైతాంగానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటామని చెప్పి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.